కూరగాయల్లో రారాజు వంకాయ అంటూ ఉంటారండి. అందుకే వంకాయతో ఏ వంటకం చేసినా రుచి అమోఘంగా ఉంటుంది. కొత్తిమీర అయితే చాలా బాగా పెరుగుతుందండి. ఆల్రెడీ ఇది నేను ఒకసారి కట్ చేసిన కొత్తిమీరే మళ్ళీ పెరిగిందనమాట. ఇలా రెండుసార్లు పెరిగిన కొత్తిమీరని కట్ చేసుకున్న తర్వాత వేర్లతో సహా పూర్తిగా పీకేసి అప్పుడు కొత్త విత్తనాలు వేసుకోవాలి. ముందుగా వంకాయల్ని నీటితో శుభ్రంగా కడిగేసి ఇలా మధ్యకి కోసుకొని ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి వంకాయ ముక్కల్ని రెండు పక్కలా బాగా కాల్చుకోవాలి. ఇలా వంకాయల్ని కాల్చుకునేటప్పుడు చాలా మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉన్న నూనెలో టమాటో ముక్కలు పెట్టి కొద్దిగా చింతపండు వేసి మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలి. మగ్గిపోయిన టమాటాల పైన ఉన్న తోలు ఇలా తీసేసి కొత్తిమీర చల్లి ఒకసారి కలిపేసి స్టవ్ మీద నుండి దించేయాలి. టమాటో ముక్కలు ఉన్న వేడికి కొత్తిమీర చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు వంకాయల మీద ఉన్న తోలు కూడా తీసేసి మగ్గించిన టమాటో ముక్కల్లో వేసి మీ రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి కొన్ని మెంతులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. మెంతులు దోరగా వేగితేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, అర స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త దోరగా వేగాక కరివేపాకు వేసి వేయించి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న దినుసులన్నీ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ముందుగానే మెదిపి ఉంచుకున్న వంకాయ టమాటో గుజ్జులో వేసుకోవాలి. చివరిగా పైనుండి కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి చేత్తో చక్కగా ఇలా ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఉండే వంకాయ తక్కాళి రెడీ అయిపోతుందండి. ఈ వంకాయ తక్కాళి పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, రోటీల్లో నంచుకొని తిన్నా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.